హలో, ఒక్క నిమిషం అమ్మా. బుర్ర నిండా చాలా అపోహలు పెట్టేసుకున్నాం, అవి ఎంతవరకు కరెక్టో ఒకసారి చూద్దాం. ఇప్పుడు షుగర్ తింటే షుగర్ వచ్చేస్తుందా అని అడుగుతారు. నిజంగా షుగర్ తింటే షుగర్ వచ్చేస్తుందా? షుగర్ ఉన్నవాళ్ళు షుగర్ తినకూడదు, కానీ షుగర్ తింటే కొలెస్ట్రాల్ వస్తుంది. షుగర్ ఎందుకు వస్తుంది? ఇన్సులిన్ తగ్గిపోయినా మన బాడీలో, అండ్ ఇన్సులిన్ రెసిస్టెన్స్ అంటే ఇన్సులిన్ పనిచేయకపోయినా మనకు షుగర్ వస్తుంది. అంతే తప్ప షుగర్ తింటే షుగర్ వచ్చేది, షుగర్ తింటే కొలెస్ట్రాల్ పెరుగుతుంది. ఇంకో విషయం, ఉప్పు తింటే బీపీ ఎక్కువైపోతుంది అంటే బీపీ ఉన్నవాళ్ళు ఉప్పు తగ్గించుకోమని చెప్తాం. బీపీ లేని వాళ్ళు నార్మల్గా ఉప్పు తినొచ్చు. ఎంతవరకు ఏ రేంజ్లో తినాలో అంత రేంజ్లో ఖచ్చితంగా తినొచ్చు. బీపీ ఉన్నవాళ్ళు దాంట్లో సగం మోతాదులో తినమని చెప్తాం. సాల్ట్ తిన్నందు మాత్రాన్ని బీపీ ఎక్కువైపోవడం అలా ఏమి ఉండదు. నార్మల్ పర్సన్స్కి ఏం ప్రాబ్లం ఉండదు. నార్మల్ సాల్ట్ ఎంత అమౌంట్లో తినాలో అంతవరకు తినొచ్చు. ఇంకో విషయం, చాలామంది సార్ నీరసంగా ఉంది సార్, బలం ట్యాబ్లెట్లు రాయండి, లేకపోతే ఏదైనా టానిక్ రాయండి అంటారు. రాస్తాం. అవి ఏంటంటే తర్వాత ఎప్పుడో మల్టీ విటమిన్స్ మినరల్స్ రీప్లేస్ చేయడానికి రాస్తాం. కానీ ఆ రోజు బలం వస్తుందని అనుకోవద్దు, అదొక పెద్ద అపోహ. బలం ట్యాబ్లెట్లు అంటే బలం వస్తుంది, అస్సలు బలం రాదు. తర్వాత వాటికి ఉపయోగం ఎంతైనా ఖచ్చితంగా ఉంటుంది కాబట్టి రాస్తాం. ఇంకో విషయం, చాలామంది బీపీ ట్యాబ్లెట్లు బాగా పెద్దవాళ్ళకే ఉపయోగం, మనకి చిన్నపిల్లలు బీపీ వస్తే వాడాల్సిన అవసరం లేదు అనుకుంటారు. అలాగే బీపీ ట్యాబ్లెట్లకి వయసుకి అసలు సంబంధమే ఉండదు. ఎంత వయసులో ఏ వయసులో బీపీ వచ్చినా ఖచ్చితంగా బీపీకి బీపీ ట్యాబ్లెట్లు వాడుకొని నీ గుండెని, కిడ్నీని, బ్రెయిన్ని పదిలంగా కాపాడుకోవాలి. అర్థమవుతుందా? ఈ అపోహలన్నీ పక్కన పెట్టేసి హ్యాపీగా ఉండండి. Thank you.